శతం జైవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. పునస్త్వాదిత్యా రుద్రా వసవः సమింధతాం పునర్బ్రహ్మాణో వసునేథ యజ్ఞైః ఘృతేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య కామాః. సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః యజమానస్య కామాః కామా యజమానస్య యజమానస్య కామాః కామా ఇతి కామాః. ప్రాజాపత్యేనైవ యజ్ఞేన యజతే కామప్రేణ అపునర్మాణమేవ గచ్చతి. ఏతస్య వై రూపేణ పురస్తాత్ ప్రాజాపత్యమృషభంతు పరం బహురూపమాలభతే. సర్వేభ్యః కామేభ్యః సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వేమూరి రవి గారు చాలా సహృదయులు, చాలా మంచి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వారు నలుగురికి ఉపయోగపడాలనేటువంటిది ఉద్దేశంతో గత కొంతకాలంగా వారి యొక్క ఈ ఛానల్ని నిర్వహించడం జరుగుతోంది. అయితే చాలా నెమ్మదిగా ఉంది. ఆయన వ్యక్తిగత కారణాలు, ఉద్యోగము, ప్రవృత్తి వీటితోటి కొంచెం నెమ్మదిగానే సాగుతోంది. అయినప్పటికీ అది ఆయన యొక్క ఉద్దేశ్యం అందరికీ కూడా ఒక లీజర్ టైం అనేటువంటిది ఉంటుంది. ఆ లీజర్ టైంలో వారు పంపించేటటువంటి సందేశాలు అందరూ కూడా విని చూసి వాటిని యొక్క అనుకరించి వారిని కూడా కొంచెం ప్రోత్సహించాలని. ఎందుకంటే అన్ని విషయాల్లోనూ కూడా చాలా ముందుగా ఉండేటటువంటి వ్యక్తి నాకు తెలిసినంత వరకు వేమూరి రవి గారు అంటే. అటువంటి వ్యక్తిని ప్రోత్సహించండి. అటువంటి వ్యక్తికి కూడా ఆయన ఆలోచనలు చాలా గొప్పవి. అందునుంచి మనం కూడా ఏదైనా నేర్చుకోగలుగుతాం మనందరం కూడా. అలాగే వారి యొక్క ఒక జిజ్ఞాసకి, ఒక నూతనత్వానికి కూడా సత్యనారాయణ స్వామి వారు సకల వేళలా ఆయన్ని ప్రోత్సహించి ఆయనకి ఇంకనూ కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే విధంగా మేము ఆశీర్వదిస్తున్నాం. సత్యదేవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.